పూజల కోసం సమయం కేటాయించలేని వారు తప్పనిసరిగా మూడో వారం నియమాలు పాటిస్తారు. ఈ రోజు ఏం చేయాలంటే, భోళా శంకరుడికి సోమవారం అత్యంత ప్రీతికరం. సోమ అంటే స ఉమ ఆర్ ఉమతో కూడినవాడు అని అర్థం. అంటే పార్వతీ సమేత శివుడు అని అర్థం. అందుకే సోమవారం పరమేశ్వరుడికి చేసే పూజలు అత్యంత విశిష్టమైనవిగా భావిస్తారు. ఏ సోమవారం అయినా శంకరుడికి ప్రీతికరమే, కానీ కార్తీక సోమవారం, ముఖ్యంగా మూడో వారం మరింత విశిష్టమైనదిగా చెబుతారు పండితులు. వేకువజామునే స్నానమాచరించి దీపారాధన చేసుకుని ఆలయానికి వెళ్లి శివదర్శనం చేసుకుంటారు. ఈ రోజు శివుడికి అభిషేకం చేసిన వారికి, బిల్వదళాలతో పూజించిన వారికి మనోభీష్టం నెరవేరుతుంది. ముత్తైదువులు ఈరోజు శివాలయంలో దీపాలు వెలిగిస్తే మాంగళ్యబలం చేకూరుతుంది, సమస్త దోషాలు నశిస్తాయి. ఉత్థాన ఏకాదశి, క్షీరాబ్ది ద్వాదశి, కార్తీక పౌర్ణమి తర్వాత అత్యంత విశిష్టమైన రోజు కార్తీకమాసం మూడో సోమవారం. ఈ రోజు ప్రత్యేక పూజలు, అభిషేకాలు చేయకపోయినా ఉపవాసం ఉండి శివుడిని భక్తితో ప్రార్థిస్తే నెలంతా నియమాలు ఆచరించిన ఫలితం సిద్ధిస్తుందంటారు. ఈ రోజు రుద్రాభిషేకం, సత్యనారాయణ స్వామి వ్రతం ఆచరిస్తారు. ఈ రోజు శివుడికి చేసే అభిషేకం వల్ల ఇంట్లో ఉండే ఆర్థిక సమస్యలు తొలగిపోతాయని చెబుతారు. శివుడికి ప్రీతికరమైన బిల్వపత్రాలతో పూజిస్తే త్వరగా అనుగ్రహిస్తాడని, మోక్షం ప్రాప్తింపచేస్తాడంటారు. సర్వ శుభాలు చేకూర్చుతుంది కాబట్టే బిల్వ వృక్షాన్ని శివుడితో సమానంగా పూజిస్తారు. కార్తీక మాసంలో మూడో సోమవారం ఉపవాసం ఉండి సూర్యాస్తమయం తర్వాత నక్షత్ర దర్శనం చేసుకుని ఉపవాసం విరమించాలి. కార్తీక సోమవార విశిష్టతను వివరిస్తూ ఓ కథ స్కాంద పురాణంలో ఉంది. ఈ కార్తీక మాసంలో శివుడికి పూజ చేసినా అది విష్ణువుకి చేసినట్లే. అలాగే విష్ణువుకి పూజ చేసినా అది శివుడికే అర్పణగా భావించవచ్చు. హరిహరులు ఇద్దరూ భక్తులకు ఆధ్యాత్మిక, ఇహపర సుఖాలను ప్రసాదించేందుకు సిద్ధంగా ఉంటారని ఆధ్యాత్మిక వేత్తలు చెప్తున్నారు. అందుకే కార్తీక మాసంలో శివకేశవులకు పూజలు చేయాలని పరిపాటిగా చెప్పారు. కార్తీక మాసం మూడో సోమవారం నవంబర్ 18 న చేసే పూజల వలన శివకేశవుల అనుగ్రహం కలుగుతుందని పండితులు చెబుతున్నారు. ఆ రోజున చేసే పూజల వలన కోటి పుణ్యఫలాలు దక్కుతాయని పురాణాల ద్వారా తెలుస్తుందని, కార్తీకమాసం మూడవ సోమవారం కైలాసంలో ఆకాశ దీపం సంబరాలు జరిగాయని స్కాంద పురాణంలో పేర్కొన్నారు. ఆధ్యాత్మిక గ్రంథాల ప్రకారం ఆకాశదీపాన్ని దర్శించుకొంటే కోటి పుణ్యాలతో పాటు 1000 అశ్వమేధ యజ్ఞాలు చేసిన ఫలితాలు లభిస్తాయని పురాణ కథనం. కైలాసంలో కార్తీకపురాణం మహత్యం గురించి వివరించారు. ఓం నమః శివాయ.